స్వచ్ఛత జీవన విధానం కావాలని జిల్లా పంచాయతీ అధికారి అరుణ్ కుమారి పిలుపునిచ్చారు. చల్లపల్లిలోని చండ్ర రాజేశ్వరరావు వికాస కేంద్రంలో రాష్ట్ర జిల్లా స్థాయి స్వచ్ఛ అవార్డు గ్రహీతలకు సన్మాన సభను నియోజకవర్గ ప్రత్యేక అధికారి పెనుమూడి సాయిబాబు అధ్యక్షతన పంచాయతీ సర్పంచ్ పైడిపాముల కృష్ణకుమారి ఆధ్వర్యంలో కార్యదర్శి పేర్ని మాధవేంద్రరావు పర్యవేక్షణలో జరిగింది. అవార్డు గ్రహీతల సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, డీపీఓ అరుణకుమారిలు పాల్గొన్నారు. ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ మాట్లాడుతూ 11 ఏళ్ల క్రితం చినుకులా మొదలై వరదలా సాగి ఉప్పెన్లా ఉధృతమైన ప్రభావం చూపుతున్న స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యక్రమం ద్వారా చల్లపల్లి గ్రామ పంచాయతీకి రాష్ట్ర స్థాయి స్వచ్ఛ అవార్డు లభించడం గర్వకారణమన్నారు. డాక్టర్ డిఆర్కే ప్రసాద్, డాక్టర్ పద్మావతి దంపతులు స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యకర్తల నిస్వార్థ సేవా నిరతితో చల్లపల్లికి ఇంతటి ఘనకీర్తి దక్కిందన్నారు. చల్లపల్లి నుంచి ప్రేరణ స్ఫూర్తి అందుకొని నియోజకవర్గంలోని పంచాయతీ సర్పంచ్లు, కార్యదర్శులు కూడా రాష్ట్ర జిల్లా స్థాయి అవార్డులు సాధించాలని పిలుపునిచ్చారు. పంచాయతీ కార్యదర్శుల విద్యుక్త ధర్మమైన పారిశుద్ధ్య నిర్వహణ కర్తవ్య దీక్షతో నిర్వహించాలని సూచించారు. ప్రజారోగ్య సంరక్షణ బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తిస్తూ అతిసార తరహా వ్యాధులు ప్రబలకుండా పంచాయతీ కార్యదర్శులు బాధ్యతగా పనిచేయాలని స్పష్టం చేశారు. గ్రామాల్లోని ప్రభుత్వ కార్యాలయాలు, అంగన్వాడీలు, ప్రభుత్వ ఆసుపత్రులు, పోలీస్ స్టేషన్లు, పాఠశాలలు పరిశుభ్రంగా ఉంచాలని పిలుపునిచ్చారు. స్వచ్ఛ సుందర కార్యాలయాల సాధన ఒక ప్రణాళిక ప్రకారం ఛాలెంజ్గా తీసుకుని అమలు చేయాలని సూచించారు. ప్రతి మూడవ శనివారం నిర్వహిస్తున్న స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో తాను పాల్గొని స్వచ్ఛ సుందర కార్యాలయాలకు నగదు బహుమతులు ఇస్తానని ఎమ్మెల్యే ప్రకటించారు. పలుచోట్ల చెట్లు నరికివేతపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. వృక్షాలు నరికివేత సహించరాని అంశమని, మొక్కలు పెంచి చెట్లుగా మార్చడం ఎంత శ్రమతో సాధ్యమో గ్రహించాలని స్పష్టం చేశారు. చెట్లు నరికితే అడ్డుకోవడానికి వృక్షాల పరిరక్షణకు అధికారులు నిబంధనలు అమలు చేయాలన్నారు. న్యాయబద్ధంగా విధులు నిర్వహించే అధికారులకు ఖచ్చితంగా అండగా ఉంటానని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. జిల్లా పంచాయతీ అధికారి జె అరుణ మాట్లాడుతూ స్వచ్ఛత ప్రతి ఒక్కరి జీవన విధానం కావాలన్నారు. పంచాయతీ కార్యదర్శులు గ్రామాన్ని తమ కుటుంబంగా భావించి పరిశుభ్రంగా ఉంచాలని ఆదేశించారు. గాలి, నీరు, దోమల ద్వారా వ్యాపించే సీజనల్ వ్యాధులు ప్రబలకుండా చూసుకోవడం తమ బాధ్యతగా ఎప్పుడైతే భావిస్తారో అప్పుడే పంచాయతీ సిబ్బంది నిబద్ధతగా పనిచేస్తున్నట్లు అవుతుందన్నారు. స్వచ్ఛ సుందర చల్లపల్లి సాధిస్తున్న విజయాలను స్ఫూర్తిగా తీసుకుని అవనిగడ్డ నియోజకవర్గంలోని ప్రతి గ్రామాన్ని స్వచ్ఛ సుందరంగా మార్చి స్వచ్ఛ అవనిగడ్డ నియోజకవర్గ లక్ష్య సాధనకు ప్రతి ఒక్కరూ శ్రమించాలని పిలుపునిచ్చారు. స్వచ్ఛ సుందర చల్లపల్లి కన్వీనర్ రెడ్ క్రాస్ జిల్లా చైర్మన్ డాక్టర్ డిఆర్కే ప్రసాద్ మాట్లాడుతూ దేశంలో లక్షల టన్నుల చెత్తను మారుతున్న సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బాటిళ్లు, ప్లాస్టిక్ గ్లాసుల వినియోగాన్ని ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా విడిచిపెట్టి స్వచ్ఛ గ్రామాల సాధనలో భాగస్వాములు కావాలన్నారు. కోట్లు సంపాదించడం కంటే చక్కని ఆరోగ్యంతో శారీరక శ్రమ చేస్తూ నలుగురిలో కలిసి మంచి పని చేయటంలో లభించే తృప్తి, సంతోషం గొప్ప ఆస్తి అన్నారు. మిగిలిన సమాజం బాగోకపోయినా మనం బాగుండాలనుకోవడం అసాధ్యమనన్నారు. గ్రామంలో స్వచ్ఛత సాధన కోసం, బహిరంగ మల విసర్జన నిర్మూలన కోసం వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణానికి తమ వంతు సహాయం అందించినట్లు తెలిపారు. బృందావనం లాంటి శ్మశానం, 20,000 జనాభా కోసం 4 పబ్లిక్ టాయిలెట్లు నిర్మించడం ద్వారా స్వచ్ఛ సుందర చల్లపల్లి సాధనకు కృషి చేస్తున్నట్లు వివరించారు. నియోజకవర్గ ప్రత్యేక అధికారి పెనుమూడి సాయిబాబా మాట్లాడుతూ స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యక్రమం స్ఫూర్తిదాయకమన్నారు. దేశానికి స్వాతంత్ర్యం కంటే ముందు దేశంలో స్వచ్ఛత కోరుకుంటానని నినదించిన మహాత్మా గాంధీ ఆకాంక్షకు ప్రతిరూపమే స్వచ్ఛ భారత్ కార్యక్రమం అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర స్థాయి స్వచ్ఛ అవార్డు సాధించిన చల్లపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ పైడిపాముల కృష్ణకుమారి, పంచాయతీ ఈవో పివి మాధవేంద్రరావు, జిల్లా స్థాయిలో ఉత్తమ స్వచ్ఛంద సేవా సంస్థ అవార్డు అందుకున్న మనకోసం మనం ట్రస్ట్ నిర్వాహకులు డాక్టర్ డిఆర్కే ప్రసాద్, డాక్టర్ పద్మావతి దంపతులు, స్వచ్ఛ ప్రభుత్వ ఆసుపత్రి అవార్డు గ్రహీత చల్లపల్లి కస్తూరిబా మెమోరియల్ ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఎస్ఎస్ శ్రీనివాసరావు, స్వచ్ఛ పంచాయతీ అవార్డు గ్రహీతలు నాగేలంక సర్పంచ్ కైతేపల్లి అంకాలు, పంచాయతీ కార్యదర్శి పవన్ కుమార్, స్వచ్ఛ అంగన్వాడీ అవార్డు గ్రహీత షేక్ ముంతాజ్ బేగం, స్వచ్ఛ గ్రీన్ అంబాసిడర్లు శాంతల జయలక్ష్మి, కోటేశ్వరరావులు ఎమ్మెల్యే బుద్ధప్రసాద్, డీపీఓ అరుణ చేతుల మీదుగా ఘన సన్మానం అందుకున్నారు. నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రాం, స్వచ్ఛ AP corporation director Bolam Nagamani, AP Nataka academy director Paidipamula Swapna, AMC చైర్మన్లు Thota Kanakadurga, Kolluri Venkateswararao, MPP Kota Vijaya Radhika, MPTO Anand Kumari, vice MPP Pitti Venkateswaramma, Telugu Desam party మండల ప్రధాన కార్యదర్శి Yarlagadda Srinivasarao, PACS chairman Yarlagadda Lankababu, Janasena party senior నాయకులు అడప రాంబాబు, తెలుగు యువత జిల్లా ఉపాధ్యక్షులు మోర్ల శివ, స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యకర్తలు, సర్పంచ్లు, పంచాయతీ కార్యదర్శులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇంత చేసిన డిఆర్కే ప్రసాద్ గారికి వస్తుందా? వచ్చింది ఎవరికి? మీ సర్పంచ్ గారికి, మీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి వచ్చింది. అంతే కదా జరిగింది. అంచేత గుర్తింపు ఏదైనా వచ్చిందంటే గుర్తింపు ఎవరికి వస్తుంది? మీకు వస్తుంది. మిగతా వాళ్ళకి రాదా? మా డీపీ వాళ్ళకి రాదు, మా సాయిబాబా రాదు, నాకు రాదు. రాదు. మేము ఊరికి ఆపాదించడం తప్ప వేరే కాదు. ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి అవార్డు తెచ్చుకునే అవకాశం ఎవరికి వచ్చింది? మీకు వచ్చింది. అంచేత ఇది మీరు దృష్టిలో పెట్టుకుని ఓ ఛాలెంజ్గా తీసుకుని మీరు ఈ రోజు నుంచి కూడా ఆలోచన చేసి ప్రతి గ్రామంలో కూడా చేయండి. నేను ఖచ్చితంగా, నేను తప్పనిసరిగా నేను చూస్తాను ఇక ముందు. అంటే ఇంతవరకు నేను పాల్గొలేదు, కానీ ప్రతి మూడవ శనివారం ప్రతి ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్ ఎలా ఉందో చూస్తాం. ఆఫీసులో ముందు మార్పు తీసుకొస్తే ఆ తర్వాత మనం మిగతా ఏం చేద్దామని ఆలోచిద్దాం. ముందు మనకు మనం మనం ఎక్కడైతే ఏ కార్యాలయంలో పనిచేస్తామో ఆ కార్యాలయం చక్కగా అందంగా స్వచ్ఛ సుందర చల్లపల్లిలాగా తయారు చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. స్వచ్ఛ సుందర కార్యాలయాలు.
భలే.
ఈ స్వచ్ఛ సుందర కార్యాలయాలకి సరే ప్రభుత్వం అవార్డులు సంగతి అట్టుపెట్టి ఎవరైతే బాగా పనిచేస్తున్నాయో మేము ఒక కమిటీని వేసి నిర్ధారించి స్వచ్ఛ సుందర కార్యాలయాలు చేసిన వారికి ఒక 10,000 రూపాయలు నేను వ్యక్తిగతంగా ప్రతిష్టాత్మకంగా ఇస్తాను. దాని టైం బాండ్ పెట్టండి, పెట్టి అది మీరు బాగా చేసేస్తారంటే అక్టోబర్ 2కే పెడతాను, లేదంటే జనవరి 30 తారీఖు గాంధీ వర్ధంతి పెడుతున్నాను. ఖచ్చితంగా మనం మన నియోజకవర్గ స్థాయిలో మనం ప్రోత్సాహం ఇద్దాం. ఎప్పుడైతే ఆ ప్రోత్సాహం వచ్చిందో ఆ తర్వాత మీకు జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయికి ఎదగడానికి ఆస్కారం ఉంది. ముందు మన నియోజకవర్గంలో కార్యాలయాలన్నీ కూడా అవి అద్భుతంగా తీర్చిదిద్దారు. ఏ విధంగా పనిచేశారు, అంగన్వాడీ కానివ్వండి, లేదంటే స్కూల్ కానివ్వండి, పోలీస్ స్టేషన్ కానివ్వండి, లేకపోతే రెవెన్యూ కార్యాలయం కానివ్వండి, ఎండిఓ ఆఫీస్ కానివ్వండి, ఏదైనా ఏ ఆఫీస్ అయినా సరే అవన్నీ కూడా ఎంత చక్కగా స్వచ్ఛ సుందరంగా తయారు చేశారు చూసి దానికై డాక్టర్ గారిని డాక్టర్ గారిని పంపించి ఎంపిక చేస్తాను. ఎంపిక చేసి ఆ కమిటీని వేసి ఆ కమిటీ వాళ్ళు ఎంపిక చేసిన వాళ్ళకి 10,000 రూపాయలు నేను ఖచ్చితంగా ఇస్తానని చెప్పి కూడా మనం చేస్తున్నాను. అందుకని ఈ రోజు నుంచి కొంచెం ఆలోచన చేయండి. ప్రత్యేకించి పంచాయతీ కార్యదర్శులు కొన్ని విషయాలు నేను అన్నీ చెప్పడం కూడా బాగోదు, బాగా అసహ్యం అనిపిస్తుంది.
కూడా ఒక చెల్లపల్లిలాగా ఎన్నో అవార్డులు రానున్న కాలంలో, ఇంకా చెప్పాలంటే ఒక 6 నెలల కాలంలోనే మేము తీసుకొస్తాము, దానికి తగిన యాక్షన్ ప్లాన్ వేస్తామని చెప్పడం కూడా నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఒక మంచి టీం అనేది నాకు ఇక్కడ ఆల్రెడీ ఫామ్ అయింది. స్వచ్ఛత గురించి చెప్పాలి అంటే చాలా సింపుల్గా చెప్తాను. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేసే ఉండి ఉంటారు, నేను ఇటువైపు ఇటువైపు చూస్తూ ఉన్నాను. ఇటు సైడ్ ఉన్న జెంట్స్లో దాదాపుగా 90% మంది ఒకే రకంగా ఉన్నారు, ఆల్ వైట్. మహా అంటే బ్రౌన్, ఇంకొక కలర్ తప్పించి ఇంకేం లేదు. అదే ఉమెన్ని చూపిస్తే ఒకరు ఇంకొకరితో మ్యాచింగే లేదు. We are such a unique అన్నమాట. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మనం పొద్దున్న లేచినప్పటి నుంచి ఎలా ఉండాలి అనే దానిపైన చాలా ప్రత్యేకమైన శ్రద్ధ కనపరుస్తాం. ఒక మహిళ అంటేనే ఒక కుటుంబం, కుటుంబంలో ఉండే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం దగ్గర నుంచి అందరు ఎలా ఆరోగ్యంగా ఉండాలి అనేది 90% థింక్ చేసేదంతా కూడా మహిళలే. అలాంటి వాళ్ళందరూ కూడా గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎంతో మార్పు ఉండి తీరాల్సిందే. ఇకపోతే సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు, మనం పొద్దున్న లేచినప్పటి నుంచి స్వచ్ఛత అనేది మన లైఫ్ స్టైల్లోనే ఉందండి. సపోజ్ ఒక పండగ వచ్చింది అనుకోండి, ముందు ఎలా మొదలు పెడతాం?
చలో ఇల్లు క్లీన్ చేయడం మొదలు పెట్టాలి, మొత్తం కూడా మనం క్లీన్ చేసుకోవాలి అంటూ మొదలు పెడతాం. ఫంక్షన్ చేసినా కూడా ముందు మనం స్టార్ట్ చేయడమే క్లీనింగ్తో స్టార్ట్ చేస్తాం. అలా కొత్త బట్టలు కొనుక్కోవడం కావచ్చు, ఇల్లు క్లీనింగ్ కావచ్చు, we start with a cleaning. అది నథింగ్ బట్ మన శానిటేషనే. ఒక కుటుంబంలోనే మనం అంత ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు మీరంతా కూడా you represent one particular organization. కొన్ని కుటుంబాలు అంటే అది గ్రామ పంచాయతీ సెక్రటరీ అనుకోండి, కనీసం మినిమం 500 నుంచి 1000 కుటుంబాలు తను అలా చూసుకోవాలి. ఒక సర్పంచ్కి అదే బాధ్యత. మనం ఉంటున్న మన భార్య పిల్లలు మన కుటుంబం మాత్రమే కుటుంబం కాదు, ఇక్కడ మీరు ఒక్కొక్క కమ్యూనిటీని ఆర్గనైజేషన్ని రిప్రజెంట్ చేస్తున్నారనమాట. That is one major concept మనం ఆలోచించుకోవాల్సింది. శానిటేషన్ అనగానే చెత్త కుప్పలు ఉన్నాయి, పొద్దున్నే వర్కర్లు క్లీన్ చేయాలి, రొటీన్. మా డిపిఓ గారు టీసీ పెడుతున్నారు, ఎంపీడీఓ గారు అంటున్నారు, ఈఓ గారు అంటున్నారు, అలాగే PR1లో అప్డేట్ చేయాలి. We think in that way. అలా కాకుండా when we take it into our heart, ఈ స్వచ్ఛత అనేది మనం ఎలా మన బాడీని క్లీన్గా ఉంచుకుంటున్నాము, మన కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాము, మన గ్రామ పంచాయతీని కూడా అదే విధంగా జాగ్రత్తగా చూసుకోవాలి. మన గ్రామంలో ఉండే ఏ ఒక్కరికి కూడా సీజనల్ డిసీజెస్ అంటే వాటర్ వల్ల కానివ్వండి, గాలి ద్వారా కానివ్వండి, దోమల ద్వారా కానివ్వండి, జబ్బులు రాకుండా చూసుకోవడం నా యొక్క బాధ్యత అని మీరు కమిటెడ్గా ఫీల్ అవుతారో అప్పుడు మన ఉద్యోగం మనం జాగ్రత్తగా నిబద్ధతగా నిర్వహించినట్టు. కేవలం మొక్కుబడిగా శానిటేషన్ శానిటేషన్ సార్ చెప్పినట్టు నిజంగానే థర్డ్ సాటర్డే ఏం జరుగుతుంది, వెళ్తున్నాం, 100 మీటర్స్ కూడా మనం వాక్ చేయం, ఇక్కడ నుంచి అక్కడి వరకు 20 మంది కూడా ఉండరు. ఆ స్లోగను కరెక్ట్గా చెప్పలేకపోతాము. స్వచ్ఛత అని ర్యాలీ తీస్తున్నాము, ఫొటోస్ తీస్తున్నాము, అప్లోడ్ చేస్తున్నాము. 1,50,000 మంది ఈసారి పార్టిసిపేట్ చేశారని నేను స్టేట్లో చెప్తుంటాను, ఇన్ని ఈవెంట్స్ మేము కండక్ట్ చేస్తున్నామని చెప్తున్నాము. బట్ ఫైనల్ అవుట్కమ్ ఏం జరుగుతుంది is still a myth. అలా కాకుండా కొంచెం కమిటెడ్గా పంచాయతీలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఆ కుటుంబాలందరికీ కూడా ఒక క్లియర్ అవగాహన, ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్యామిలీ కలిస్తే ఒక ఊరు అవుతుంది. ప్రతి ఊరు ప్రతి ఇల్లు కూడా మనం క్లీన్ చేసుకొని పక్కింటి వాళ్ళ దగ్గర పడేసేద్దామా లేదా డ్రైన్లో పడేద్దామా చెత్త, నేను క్లీన్ చేసుకున్నాను ఫైన్ అనుకుంటే వచ్చేదేమీ ఉండదు. దాన్ని ఎలా మనం ఒక శానిటేషన్ వర్కర్ వచ్చినప్పుడు జాగ్రత్త చేసి ఇవ్వడం దగ్గర నుంచి వెళ్తూ ఉంటుంటే ఎక్కడన్నా కాన్స్టాంట్గా వీత్రో ఇంకా ఏం చేస్తున్నామంటే బైక్ల మీద వెళ్ళి మరీ ఓ చోట పడేస్తున్నాం.
ఫంక్షన్ అవుతుంది, ఎంతమంది పంచాయతీ కార్యదర్శికి ముందుగానే చెప్తున్నారు మా దగ్గర ఇంత బల్క్ చెత్త రాబోతుంది అనేది? No one is doing that. అలాగే ఎన్ని హాస్టల్స్లో మనం ఆన్ సైట్ కంపోస్టింగ్ చేసుకోగలుగుతున్నాము, చెత్తని అక్కడే మనం ఫైనల్ ఎండ్ ప్రోడక్ట్ వచ్చేలాగా చేయగలుగుతున్నాము. ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు ఎప్పుడైతే స్వచ్ఛత మన జీవితంలో ఒక పార్ట్ అండ్ పార్సల్ అయినప్పుడు అప్పుడు మనం పూర్తి స్థాయిలో సాధించిన వాళ్ళం అవుతాం. వన్ క్లాసిక్ చిన్న స్టోరీ చెప్తాను, ఆల్రెడీ లేట్ అయింది, ఎక్కువ డిలే
విజయం ఈ ఓడిఎఫ్గా ప్రకటింపబడటం కాదు, నిజంగా ఓడిఎఫ్ అంతే. తర్వాత డాక్టర్ పద్మావతి గారికి ఇదేంటి మరి అంత బాగా ఉంది, అందరికీ ఇండివిజువల్ టాయిలెట్స్ వచ్చినాయి. ఇదొక యాక్చువల్గా అయితే ఈ ఓడిఎఫ్ అందరికీ ఇండివిజువల్ టాయిలెట్స్ ఎట్లా కట్టించారు అనేది ఒక పెద్ద డాక్యుమెంటరీ తీయొచ్చు. ఎవరెవరిని ఎట్లా ఒప్పించారు, ఏమిటి, ఎన్ని తిట్లు తిన్నారు రకరకాల చోట్ల, ఎంతమంది పోట్లాడారు, వాళ్ళకి ఎట్లా సమాధానం చెప్పారు అనేది నిజంగా ఒక డాక్యుమెంటరీ తీయాల్సింది. తర్వాత పబ్లిక్ టాయిలెట్ లేకపోతే మన ఊళ్ళో ఎట్లా, బోలెడంత మంది ఫ్లోటింగ్ పాపులేషన్ ఉంది, షాపుల్లో బోలెడంత మంది ఉన్నారు, వీళ్ళందరికీ ఎట్లా అని చెప్పేసి అప్పుడు డాక్టర్ పద్మావతి గారు బుద్ధప్రసాద్ గారిని అడిగారు, మాకు ఒక స్థలం చూపించండి, సెంటర్లో మేము పబ్లిక్ టాయిలెట్ కడతాము అని చెప్పేసి. అయితే బుద్ధప్రసాద్ గారు ఎన్టీఆర్ పార్కులో 5 లక్షలు శాంక్షన్ చేసి పబ్లిక్ టాయిలెట్కి శాంక్షన్ చేశారు. సుమారుగా 8 లక్షలు అట్లా అయింది మాకు. అది అప్పటి నుంచి ఇప్పటిదాకా మనం వారితోనే ఓపెన్ చేయించాము. అప్పటి నుంచి ఇప్పటిదాకా దాన్ని మనమే మెయింటైన్ చేస్తాము. మన ట్రస్ట్ ఎంప్లాయీ ఒకరు మెయింటైన్ చేస్తారు, అతనికి 12,000 రూపాయలు జీతం ఇస్తాము. ప్లస్ టాయిలెట్కి వెళ్ళిన దగ్గర 10 రూపాయలు అతనికి అదనపు ఆదాయంగా ఉందన్నమాట. దాన్ని అట్లా మెయింటైన్ చేస్తా. ఇది ఒకటి చాలదు, రెండోది ఇంకోటి కావాల్సిందే ఒకటి ఊరి చివర ఒకటి స్వచ్ఛ సుందర పబ్లిక్ టాయిలెట్ నాగాలింక్ రోడ్లో ఉంది, మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత శ్మశానంలో అసలు వచ్చిన వాళ్ళకి లేకపోతే ఎట్లా అని చెప్పేసి ఆ టాయిలెట్ ఒకటి నిర్మించడం జరిగింది. ఆ తర్వాత సెంటర్లో కూడా అవకాశం ఉంటే అప్పుడు మన సర్పంచ్ కృష్ణకుమారి గారు సెంటర్లో స్థలం చూపిస్తే ఆ స్థలంలో కూడా కట్టించడం జరిగింది. 4 పబ్లిక్ టాయిలెట్లు, 20,000 పాపులేషన్కి 4 పబ్లిక్ టాయిలెట్లు, అందరికీ ఇండివిజువల్ సెప్టిక్ టాయిలెట్స్ ఉన్న ఊరండి ఇది. అదంత చిన్న విషయం కాదు ఇది. ఎంతోమంది సహకారం, కొన్ని ఒకళ్ళిద్దరని కాదు, ఎంతోమంది సహకారం ఉంది. మొట్టమొదటి విజయం ఓడిఎఫ్ అయితే, రెండోది పబ్లిక్ టాయిలెట్లు ఆ రోజు కట్టి ఈ రోజు దాకా నిర్వహించడం. అట్లాగే వీళ్ళందరినీ కలుపుకు రావడం, చక్కగా అందరూ అన్ని వర్గాలు కలుపుకు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఇందులో మాకు నెక్స్ట్ మొక్కల సంగతి చెప్పాను. 30,000 మొక్కలు ఇవాళ ఉన్నాయి. చల్లపల్లి పచ్చగా ఉందంటే వేసవకాలంలో కనీసం 1 డిగ్రీ 2 డిగ్రీలన్నా మీ ఊరు చల్లగా ఉండుంటుంది అని చెప్పేసి మా మిత్రులు ఫోన్ చేస్తూ ఉండేవాళ్ళు. తర్వాత
చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈరోజు జరిగిన ఫంక్షన్ మా అఫీషియల్ ఫంక్షన్ ఇది. ఇందులో ఎక్కడా కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకుండా చేయడం అనేది చాలా సంతోషంగా అనిపించింది. ఇవాళ ఒక్క కాగితం మొత్తం అందరూ వెళ్ళిపోయిన తర్వాత కూడా హాల్లో ఒక కాగితం కూడా లేకుండా చేయగలిగారు. దీనికి పంచాయతీ వారిని ప్రత్యేకంగా అభినందించాల్సిందే. ఈ కార్యక్రమం
అనేక స్వచ్ఛ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలకి మనం ఈ రోజున మహాత్మా గాంధీ, దివిసీమ గాంధీ గారిని కూడా పూలమాల ద్వారా స్మరించుకున్నాం. ఎందుకు వీళ్ళిద్దరినీ ఈ కార్యక్రమంలో స్మరించుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది అంటే, స్వతంత్రం రాకముందే మహాత్మా గాంధీ ఒక మాట అన్నాడు, ఈ దేశానికి స్వతంత్రం కంటే ఈ దేశం యొక్క స్వచ్ఛత నేను కోరుకుంటాను అన్నాడు ఆయన. అంటే స్వచ్ఛతకి ఎంత ఇంపార్టెన్స్ మహాత్మా గాంధీ లాంటి మహానుభావుడు ఇచ్చాడో మనందరం కూడా అర్థం చేసుకోవాలి. మరి ఆయన ఇచ్చినటువంటి ఆ స్టేట్మెంట్ రూపుదాల్చడానికి ఈ దేశంలో చాలా సంవత్సరాలు పట్టింది. 1919లోనే Nirmal Bharat Abhiyan total sanitation campaign భారతదేశంలో.